అందరికీ నమస్తే అండి రామోజీరావు గారు సంస్మరణ సభ చూసిన తర్వాత సాక్షి అంకెట్లు ఎవరికీ పొరపాని చేయలేదు మొత్తం అందరికీ బురలు మహేశ్వర్ గారికి కావచ్చు లేదంటే కోమినేని శ్రీనివాస్కి కావచ్చు లేదంటే ఆడవాడు ఉన్నాడు కార్మూర్ ఎవడో అధికార ప్రదేశం వాడికి కావచ్చు వీళ్ళు నేను ఒక డిబేట్ పెట్టేసుకున్నారు సాక్షి ఆ డిబేట్ పెట్టుకున్న డిబేట్లో ఏం మాట్లాడతారు అంటే ప్రజాధనంతో ఎలా సభ నిర్వహిస్తారో రాష్ట్ర ప్రభుత్వం అధికారంగా ఎలా చేసింది అని ఆ లీడర్ ఒకసారి ఆ కొమలన్ శ్రీవాసు అలాగే వెంకటరెడ్డి అవలేతో ఉన్నాడు వాడు ఏం మాట్లాడుతున్నావు సార్ ఉంటా సంతోషం కొమెంటు అంటే ఏ కి అవస్తుందని ఒకటి ఈదానికి నేను కూడా కచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున వాట్సప్ చేసి అడ్జస్ట్‌మెంట్ ఇచ్చి ఒక బ్రేక్ ఫైర్ ఇచ్చి సార్ ఈ పాయింట్ గుర్తుపెట్టుక అలాగా మళ్ళీ వెంకటరెడ్డి కూడా మాట్లాడట్లేదు కదా ఆడు కూడా ఉంది చేస్తా పాకనేశ్వర్ గారు అందించేస్తున్నారు ప్రజాధనం గట్టిగా చెప్పుకుంటే ప్రజాధనం గట్టిగా చెప్పడం అదే ప్రజాధనం అదే ప్రభుత్వ సొమ్ము మన సాక్షి పత్రిక కోసం ప్రతి ఒక్క వాలంటీర్ కి అంటే ఒక్కొక్క వాలంటీర్ కి రెండు వందల రూపాయలు చొప్పున ప్రభుత్వం కేటాయించిందా అంటే మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కేటాయించిన గుర్తుందా జీవో కూడా ఇచ్చేసేట్టు అధికారికంగా జీవో ఇచ్చేసింది ప్రతి ఒక్క వాలంటీర్ ఖచ్చితంగా సాక్షి పేపర్ కొనాలి దానికి సపరేట్గా మీరు రెండు వందల రూపాయలు ఇస్తాము అంటే జీవో ఇచ్చి ప్రజాధనం తక్కువ లెక్కతో నెలకి ఎనిమిది కోట్ల నుంచి తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేవారు ప్రజాధనమే సాక్షి ప్రభుత్వానికి సంబంధించింది ఏం కాదు కదా అవునా భారతీయులుగా చేసిన సేవ ఏంటి రాష్ట్ర ప్రజలకు ఎందుకు ఖర్చు పెట్టారు ఏ ఉద్దేశంతో ఖర్చు పెట్టారు దానికి సమాధానం చెప్పండి ఏ రోజున దాని మీద డిబేట్ పెట్టాం మనం మన రీసెంట్గా కూడా ప్రభుత్వం ఉత్తరం ఇచ్చింది కదా ఆ జీవం రద్దు చేశారు కదా రద్దు చేసినప్పుడైనా సరే ఒక డిబేట్ పెట్టారా మీరు అసలు దాని గురించి మాట్లాడారా అంటే మీరు తినేయచ్చు ఆ కొమ్మరేని శ్రీనివాస్ కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు నిన్నమోనకు దాకా ప్రభుత్వం నుంచి జీతం తీసుకున్న వ్యక్తే నిన్నమోనాడు దాకా కూడా ఈ ఇంకొక రెండు మూడు నెలలు ఉన్నాయని రూపాయలు రాజీనామా చేసాడు మరి ఎవరికైనా మీరు పాఠాలు చెప్పేది ఎవరిని పిచ్చోలు చేద్దాం అనుకుంటున్నారు ప్రభుత్వ సొమ్ము తినేసింది తినేసి ఎలా తినాలో మీకు తెలుసు బాగా ఐశ్వర్ గారు మాట్లాడుతూ ప్రభుత్వం అప్పు చేసింది నిన్న రెండు రెండు వేల కోట్ల రూపాయలు లోటు లేదు సభలు జరిపించేసిపోతే ఐదేళ్ల కాలం పాటు ఫస్ట్ టైం అవుతున్నాను సాక్షిలా వార్త వింటాం ఈ నోటం ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పుని ఏ రోజు కూడా ప్రశ్నించడం చిన్న స్క్రోలింగ్ కూడా వేయాల సాక్షిలో చిన్న స్క్రోలింగ్ వేయాలి ఇవాళ మన రామోజీరావు గారిని పడి ఆడవాలి ఆయన ఏం చేశాడు రాష్ట్రానికి ఆయన ఎందుకు చేయాలి ఆయన ఏం చేశాడని అందరికీ తెలుసు మీకు తెలియాల్సిన అవసరం లేదు సాక్షికి నెల నెల ఒక ఎనిమిది కోట్ల రూపాయలు తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టు ప్రజాదరణ ప్రజల సొమ్ముని ఇచ్చేసాడు అపనంగా మరి మీ జీతా కోసమో తెలియదు మరి లేకపోతే భారత రెడ్డి గారి కోసమో తెలియదు మీ జీతాల గురించి అయితే మీరు రాష్ట్రానికి పీకపోతే చెప్పనుకోని అంటే ఇంచుమించు మీ జీతాలు కూడా ప్రజాధనంతో ఇచ్చేశాడు మరి మీరేం పీకపోయిారు ఇప్పుడు కాబట్టి ఇలాంటి పకోడు విషయం చెయ్యి మాత్రం చవ్వుకుంటా పోతే వెనకలు మన వెనకాల అంతా మర్చారు జగన్మోహన్ రెడ్డి ప్రజాదనాన్ని భారీగా దోచేయలేదు అతి భారీగా దోచేసాడు భారీగా కాదు అతి భారీగా దోచేసాడు మాట అధికారంలో ఉన్నంతసేపు దోచేయడమే పైగా మీలాంటి వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళు పాఠాలు చెప్పాలా అది నేను వినాలా సింగిపడండి హా కొంచమైన కానీ ముఖ్యంగా కొమ్మనేని శ్రీనివాస్ మాట్లాడుతుంది మాట్లాడితే మాటకు ముందోసారి ప్రజాదానం మాట మాటకు వెనకపోసారి ప్రజాదనం ఆ ప్రజాదనాన్ని మీరు ఎలా ఖర్చు పెడతాడండి ఆ విషయం మీరు మాట్లాడుతుంటాడు కాంస విగ్రహం పెడతారంట ఏ విధంగా పెడతారు ఎందుకు పెడతారు అసలు చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ పెడతారు రిక్వెస్ట్ చేస్తుంది ఆ పెట్టే విగ్రహం ఏదో అమరావతిలో కూడా పెట్టి అమరావతితో పాటు జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు కూడా ఒకటి పెట్టేయండి దైద్యోపా కూడా ఇంటి ముందు కూడా పెట్టాలని మా రిక్వెస్ట్ అన్నమాట పెడితే అప్పుడు రోజు పొద్దులగానే చూస్తాడు అనమాట అప్పుడు కానీ కూల్కొని సత్తాడు చేయి మాకు అంత చాలా సందర్భంలో చెప్పండి ప్రతి దాన్ని చూసేసి ప్రతి దాన్ని కోడికేసినట్టు గెలికేసి మనం విశ్వించి మేద్దాము మీ మేధావతనం తగలక మాకు ఏదో మీ మేధావతనం దాని గురించి ఏ రోజు ఈ రోజు గుర్తుకొచ్చింది కాబట్టి ఏంటంటే ఈశ్వరు అలాగే కేఎస్ ప్రస కుమ్మయ్య శ్రీనివాసు ఆ వెంకట ఎవరితో ఉన్నారు మీరు క్వశ్చన్ చేశారు బాగానే ఉంద నేను కాదని దాని తరపు దాని గురించి సమాధానం చెప్పే ముందు సమాధానం మీరు ఆశించే ముందు ప్రభుత్వ దాన్ని మీ సాక్షికి ఎలా ఇచ్చుకున్నారు దానికి సంబంధించిన జీవో ఏంటి జగన్మోహన్ రెడ్డి చేసిన సేవ ఏంటే సరే ముఖ్యమంత్రి గారు వదిలేదు పత్రికా యజమాని భారతి రెడ్డి గారు కాబట్టి భారతీ రెడ్డి గారు ఏం చేశారు ప్రజలకి ఆవిడకి ఎందుకు కట్టపెట్టాలి నెలలే డబ్బులు ఆవిడకి ఎందుకు పోవాలి చాలా చందాల ఉంటుంది ఇలాంటి పదాలు మాట్లాడితే మాట్లాడదలుచుకోవాలి కాబట్టి ఏంటంటే దీన్ని లాక్కోము అక్కడ లాక్కుంటే మీకే బొక్క ఈ పైన మీరు ఎంత లాక్కుంటే అంత మీకే బొక్కరా పక్కా అడుగుతారుగా ఎవరొకరు రేపు ఎప్పుడు డిబేట్ పెడతారు ఎవరో ఒకరు డిబేట్ పెడతారు మరి దానికి సమాధానం ఏం చెప్తారు దానికి సమాధానం చెప్పగలగాలి కదా మనం ప్రతిసారి కోరికీకరించే ప్రయత్నాలు చేయమంటే మన ఎలా బాగోతు అన్నీ తెలుసు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడు ప్రజల సొమ్ము గురించి మీరే మాట్లాడాలి ఎంత దారుణంగా దోచేసారు అందరికీ తెలిసింది ముఖ్యంగా సాక్షికి ప్రకటనల పేరుతో నెలకు సబ్మెట్ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ కలిపి నెలకు సబ్మెట్ చేసుకొని పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చేసి సాక్షికి దోచిపెట్టారా లేక కొన్ని ఆరు రోజులు అన్ని వివరణ కూడా వచ్చింది అప్పుడు మీ అప్పటి మీద అవుతాను అప్పుడు మేము చూస్తాం ఇవాళ మాట్లాడినంత ఈజీగా ఉండదు కాబట్టి గుర్తు తెచ్చుకుంటున్నాయించుకుంటే మీకే బొక్క ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాడైపోయింది మాట్లాడితే ప్రజాదనం ఐదేళ్ల పాలం కాటు మనకు గుర్తుకు రాలే ప్రజాదనం అనే పదం మీకు గుర్తుకు రాలేదు ఐదేళ్ల కాలం పాటు వాళ్ళు వచ్చి మీరు ఉపన్యాసాలు ఇస్తారు మాకు ఇక్కడ దోచింది దానికి దోచేశారు వీళ్ళు కూడా భాగస్వాములే అందులో వీళ్ళు కూడా అందులో భాగస్వాములే మళ్ళీ వాళ్ళు వచ్చి పాఠాలు చెప్పడం కొంచెం కూడా అనిపించట్లేదా ప్రజలు చూస్తారు నవ్వుతారు మన దుక్కుమాలతో మన ఒకటి తెలిసిందే మన ఒకటి వచ్చే పనులన్నీ కూడా ప్రజలకు తెలుసు మళ్ళీ మనం ఇక్కడికి మాటలు మాట్లాడకూడదు అని కొంచెం కూడా సంగించట్లేదు మీకు అట్లా జనరల్గా మనుషులతో ఆ మాత్రం సిగ్గు ఉండాలి కదా ఉండాలి వద్దా ముఖ్యంగా సమాధానం చెప్పాల్సింది మీరే కొన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పినా పర్వాలేదు అంటే మీరు క్వశ్చన్ చేసే ముందు దీనికి సమాధానం చెప్పి క్వశ్చన్ చేస్తే బ్రహ్మాండం ఉండేదానికి కాదని అట్లా మీరు క్వశ్చన్ చేయడం కరెక్టే అనుకుందాం దీని సమాధానం చెప్తే ఇంకా బ్రహ్మాండం ఉండేది కదా తెలుగుతేటలు మీ ఒక్కరికే ఉన్నాయా ఇంకెవరికి లేవా తెలుగుతేటలో మీరు పాతాలు చెప్తారు అందరికీ ఇక్కడికి వచ్చి చేసేమో అన్ని పనికి మంది అలాగే అలాగే రెడ్డి గారికి మరి రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి డెబ్బెట్లు ఇంకెప్పుడు కూడా సాశ్చర్యపెట్లా చాలా సండాలంగా ఉంటుంది నీ పరువే పోదు నీ ఉన్న పరువు పోదు